చాదర్ ఘాట్ లోని రేణుక ఎల్లమ్మ దేవాలయంలో ఆలయ వ్యవస్థాపక అధ్యక్షుడు ఆరెల్లి అంజయ్య ఆధ్వర్యంలో రేణుక ఎల్లమ్మ కళ్యాణం ఎంతో వైభవంగా జరిగింది. తొలి ఏకాదశి సందర్భంగా రేణుక ఎల్లమ్మ దేవాలయం భక్తులతో కిటకిటలాడనుంది. ఇరవై ఏడు సంవత్సరాలుగా నిరాటంకంగా కళ్యాణం నిర్వహిస్తున్నట్లు అంజయ్య వివరించారు. అధిక సంఖ్యలో భక్తులు, ప్రజా ప్రతినిధుల, నాయకులు పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ వ్యవస్థాపకులు అంజయ్య వారిని శాల్వలతో సత్కరించారు.
నుంచి మాకు ఆరెల్లి అంజయ్య మా కాకగారైనా ప్రతిసారి ఇక్కడికి పిలిచి మాతోటి కళ్యాణం రంగరంగ వైభవంగా కళ్యాణం చేపిస్తున్నాడు. ఈ అమ్మవారికి మేము కళ్యాణం చేస్తున్నందుకు కూడా మాకు కూడా ఎంతో ఘనంగా ఆనందంగా ఉంది. కావున ఇక్కడ భక్తులు కూడా భక్తులు కూడా చాలా రా చాలా సంఖ్యలో రావడం జరుగుతుంది. అందరికీ.
ఎల్లమ్మ టెంపుల్ నుంచి ఉన్నాము. ఇక్కడ ప్రతి ఇయర్ బల్కంపేట అని నెక్స్ట్ వీక్ ఇక్కడ కళ్యాణం జరుగుతుంది. అట్లనే మన ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసంలో.
ఉంది. అమ్మవారి దయ వల్ల మేము అందరికీ సహకరిస్తున్నాం, అందరూ మంచిగా చేస్తున్నారు. వచ్చిన వాళ్ళకి అందరికీ మొక్కులు మంచిగా వెళ్తుంది కాబట్టి పబ్లిక్ వస్తున్నారు. దానివల్ల మాకు మంచిగా జరుగుతుంది, అందరికి మంచిగా అవుతుంది కాబట్టి మేము అది చేస్తున్నాము చేస్తున్నాము. ఇక మిగతాది మా రామేష్ అన్న మాట్లాడతాడు.
చదర్ఘట్లోని రేణుక ఎల్లమ్మ టెంపుల్ అంటే యావత్తు హైదరాబాద్లో తెలుసు అమ్మవారి గురించి. ప్రతి సంవత్సరం ఇప్పుడు ఇందాక ఇంటి కుటుంబ సభ్యులు చేస్తారు. ఎంతోమంది ఇక్కడ ఈ బోనాల పండుగ కూడా శ్రావణంలో అందరూ ఆషాఢంలో చేస్తే ఈ అమ్మవారికి శ్రావణంలో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క హైదరాబాదే కాదు, యావత్తు తెలంగాణలో జరుగుతున్నటువంటి బోనాల పండుగ అందరూ ప్రజలందరూ కూడా ఆయు ఆరోగ్యాలతోటి మంచి వర్షాలు పడాలని చెప్పి, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము భగవంతుని మనసారా కోరుతున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.